హలో అండి. హాయ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో, నేను చాలా బాగున్నాను. మీరెలా ఉన్నారనేది తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో, ఈ వీడియో ఇది నేను నిన్న ఒక వీడియో షూట్ కోసం తీసిన క్లిప్ అండి. చాలా బావుంటుందనమాట ఈ Saree కూడాను. అంటే మంచి లైట్ వెయిట్. ఆహ్, మీకు దీంట్లో జస్ట్ ఓన్లీ ఒక త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చనమాట. దీంట్లో నేను కలర్స్ కూడా షేర్ చేస్తాను. మనం వీడియో టాపిక్‌లోకి వెళ్ళే ముందు మనము కలర్స్ షేర్ చేస్తున్నాను. వాట్సాప్ నెంబర్ కూడా ఇచ్చాను. చాలామంది చెప్తున్నారు కదా! జుట్టును ఒకసారి టై చేసి చూడండి బావుంటది. ఎప్పుడు మీరు లీవ్ చేసే ఉంచుతున్నారు అని చెప్పి చెప్తా ఉంటున్నారండి నాకైతే. సో, ఇంకిక్కడ బుజ్జి తల్లొచ్చేసి ఫుల్లు అల్లరనమాట. మామూలుగా కాదండి. బాగా అల్లరి చేస్తది. అన్నీ ఏంటి అంటే ఇంక మామూలుగా కాదు. గగన్యోమిక ఇద్దరు ఫుల్లుగా అండి. చూడండి ఇంక స్నానం చేపిచ్చాలనమాట. ఇప్పుడు, ఇప్పుడు నేనే రెడీ అయిపోయానండి. షూట్ కోసం రెడీ అయ్యాను. సో, ఇంకా వీళ్ళిద్దరికీ చేపిచ్చాలి. సో, ఈ చీర ఎలాంటి ఫిల్టర్స్ ఏమీ లేకుండా తీసిందండి. మీకు చూస్తే మీకు అర్థమవుతుంది. అంటే మీరెవరైనా ఆఫీస్ వేర్‌కి సో, అట్లా ఇట్లా వెళ్ళడానికి చాలా బావుంటది. ఆహ్, మంచిగా కొంచెం అఫీషియల్ లుక్కు ఉండాలి. నెక్స్ట్ మెత్తగా ఉండాలి. జర్నీస్ చేయడానికి కూడా బావుండాలి అని అంటా ఉంటారు చూసారా? సో, అలాంటి వాళ్ళకి ఇది చాలా బావుంటదండి. సో, చాలామంది దీంట్లో వైట్ కలర్ అడిగారు. బట్ మనకి బండిల్లో వచ్చేసి కొన్నే ఉంటాయండి. అది వైట్ ఏంది అంటే నేను కట్టుకోవడం వల్ల మీకు బావున్నట్టు అనిపించింది గానీ, బట్ రియల్‌గా అయితే రిమైనింగ్ కలర్స్ అన్నీ కూడా బావుంటాయన్నమాట. సో, ఇక్కడ నేను వేసుకున్నది యెల్లో కాబట్టి యెల్లోలో యెల్లో కలర్ ఉంది. అలానే పింక్ కలర్ ఉంది. గ్రీన్ కలర్ ఉంది. ఈ త్రీ కలర్స్ కూడా ఉన్నాయండి. ఒకటి బ్లాక్ కలర్ కూడా ఉందన్నమాట. చాలామంది అడిగి, అడిగి, అడిగి సైలెంట్ అయిపోయారు. ఎక్కడో చూశాను, వెతికి పట్టుకొచ్చాననమాట బ్లాక్ కలర్ అయితే. ఇంకా వచ్చేసి ఫ్రెండ్స్, ఈ వీడియో నేను తీయడానికి రీజన్స్ ఉన్నాయన్నమాట. నాకెప్పుడన్నా ఏదైనా గుర్తొస్తే తప్పకుండా మీతో నేను అన్నీ షేర్ చేస్తా ఉంటాను. రేపటి నుంచి గగన్‌కి జస్ట్ నార్మల్ ఎగ్జామ్స్ ఉన్నాయండి. చదివిస్తున్నాననమాట. చదివిస్తా ఉంటే కొన్ని గుర్తొచ్చాయి. అమ్మ కూడా నాతో మేమిద్దరం మాట్లాడుకుంటా ఉంటాం కదా! సో, అట్లాగా. ఆహ్, మీకు వీటిలో ఏమన్నా నచ్చితే నాకు వాట్సాప్ చేయండి. ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఉంది కదా! వాట్సాప్ నెంబర్‌కి మీరు మెసేజ్ చేసేసుకోవచ్చు. ఓకేనా? జస్ట్ నేను క్లియర్‌గా కూడా షేర్ చేస్తున్నాను చూడండి. చీరలు చాలా బాగుంటాయండి. చాలా అఫీషియల్‌గా ఉంటాయన్నమాట.
నిజంగా ఆహ్, చాలామంది చెప్తా ఉంటే నేనేదో అనుకునేదాన్ని.
ఇక్కడ నేను పెట్టాను కదా! నేను బాగా హైట్ ఉంటానండి.
బట్ నాకు తెలుసు ఈ విషయం.
హైట్‌కి తగ్గ వెయిట్ ఉంటాను.
కానీ ఆహ్, ఎవరైనా వాళ్ళంతటికి వాళ్ళు కనిపిస్తేనే వాళ్ళు నమ్ముతారంటారు కదా!
ఆహ్, నెక్స్ట్ వచ్చేసి రంగు కూడా మరీ అంటే చ- మీరు బయట చూస్తే మీకు ఒక ఐడియా ఉంటది.
ప్రపంచంలో చీర కంటే అందమైన డ్రెస్ ఏది ఉండదు.
చాలామంది నన్ను మేకప్ అనుకుంటారు.
నిజంగా చెప్తున్నాను.
సో, అది నా రియల్ కలరే అండి.
చీర కట్టుకుంటే ఆ లుక్ గాని ఏదైనా గాని సూపర్.
అంటే నేను ఏదో ఎక్కువ చెప్పేసుకోవాలి, అన్- నాకు మించి ఎవరు లేరు అన్నట్టు కాదు.
సో నేను కట్టుకున్న చీర అవైలబుల్ ఉంది.
బట్ నేను చెప్తున్నా, చాలామంది అంటే ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు కదా నన్ను కొంచెం నెగిటివ్గా స్ప్రెడ్ చేయాలనుకున్న వాళ్ళు.
నెక్స్ట్ గ్రీన్ అవైలబుల్ ఉంది, పింక్ అవైలబుల్ ఉంది, సో ఎల్లో అవైలబుల్ ఉంది. ఈ పార్సిల్స్ అన్నీ కూడా అవే అండి. ఇక్కడ ఆల్రెడీ నేను ఎల్లో కలర్ కట్టుకున్నా.
సో వాళ్ళ సంగతి చెప్తున్నాను. వాళ్ళు అంటారు కదా మేకప్ తగ్గించమ్మా, వంద కిలోల మేకప్ వేసావు, తొంభై కిలోల మేకప్ వేసావు, కిలో మేకప్ వేసావు, అది ఇది అని చెప్పి.
ఏంటంటే మీరు ఎవరైనా కానీ మాకు చీర కట్టుకుంటే అచ్చు గుద్దినట్టు ఉండాలి, ఒక షేప్, ఒక శిల్పం లాంటి షేప్ కనిపించాలి, బాగుండాలి, అంటే అందంగా ఉండాలి, అందరిలో మనమే బాగుండాలి అని చాలా మంది అనుకుంటా ఉంటారండి.
నేను అసలు ఏం రాయనండి నా వీడియోస్లో అయితే. నాకు అసలు మేకప్పే ఉండదన్నమాట. వితౌట్ మేకప్ నా వీడియోస్ అన్నీ కూడాను.
సో మీరు ఇలాంటి చీర గనక ఖచ్చితంగా కొనుక్కుంటే మాత్రం నిజంగా చాలా అందంగా ఉంటారు.
నెక్స్ట్ నేను లిప్స్టిక్ మాత్రం రాస్తానండి.
ఈ చీర కూడా చాలా తక్కువ ప్రైస్ అండి.
ఎందుకంటే మన ఫేస్ అనేది మంచిగా బ్రైటనింగ్గా ఉండడానికి లిప్స్టిక్ అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.
డోలా పట్టు ఉంటది, పైథానీ పట్టు అని కూడా అంటారు. Just only six hundred and ninety nine free shipping అండి.
remaining ఇంకా నేనేమి అప్లై చేసుకోనండి.
కావాల్సిన
నేను జస్ట్ నార్మల్ అనమాట. చూడటానికి బాగానే ఉంటావని అందరూ అంటూ ఉంటారు. సో అది సంగతి. చాలామంది కాంప్లిమెంట్స్ కూడా ఇస్తారు. ఈ రోజుల్లో పెళ్ళిళ్ళు జెంట్స్కి పెళ్ళిళ్ళు అవ్వాలి అంటే అమ్మాయిలు చక్కని అమ్మాయిలని కాదు, ఎవరైనా కానీ. అంటే జెంట్స్ కొంతమంది వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మలు అనుకుంటారు కదా, మా మా అబ్బాయికి చక్కని అమ్మాయి రావాలి, ఉద్యోగం చేసే అమ్మాయి, సంథింగ్ ఇవన్నీ అనుకుంటూ ఉంటారు కదా. సో ఎవరికి గంతకు తగ్గ బొంత అన్నట్టు ఎవరికి తగ్గ వాళ్ళు వాళ్ళని చూసుకుంటూ ఉంటారండి. సో ఈ రోజుల్లో ఏంటి అంటే మనకి అసలుకి పెళ్ళిళ్ళకి దొరకట్లేదనమాట అమ్మాయిలు. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అంటే సిక్స్ ఇయర్స్ బ్యాక్ నా పెళ్ళయింది కదా, అప్పుడు కూడా దొరకట్లేదు. తలరాత బాగాలేకపోతే మనము బోల్తా పడతామని అంటారు కదా. ఈ రోజుల్లో అమ్మాయిలకి చాలా డిమాండ్ ఉందండి, అస్సలు కుదరటం లేదనమాట. అందులో అందరూ కూడా చక్కని పిల్లలే కావాలని అనుకుంటా ఉంటారు, మా కోడలు బాగుండాలని అనుకుంటారు కదండి. మా అమ్మ అంటుందన్నమాట ఇందాక, నువ్వు ఇంత మంచి అమ్మాయివి, అన్నయ్యకి మనం సంబంధాలు ఎతుకుతున్నాం, ఇప్పుడు బయట ఎలా ఉందో మనం చూస్తున్నాము, నీకు ఇంత మంచి అమ్మాయిని తీసుకెళ్ళి కోతికి కొబ్బరికాయ ఇచ్చినట్టు నిన్ను వాళ్ళకి ఇచ్చేసాము అని చెప్పి అమ్మ అంటుందన్నమాట ఇందాక. అది విన్న వెంటనే నాకు చాలా బాధ అనిపించిందండి. అంటే నిన్నెవరో కామెంట్ పె పెట్టున్నారు, నువ్వేం సేవలు చేసావు మీ అత్తగారి వాళ్ళు నీకు ఆస్తి ఇవ్వడం సంథింగ్ ఏవేవో అంటున్నారనమాట. వాళ్ళు కోడల్నే కోరుకోలేదండి, కోడలు ఇంటికి వెళ్తేనే నువ్వు వెళ్ళిపోయి వెళ్ళిపోని ఇంట్లో నుంచి గెంటేసే బ్యాచ్ అనమాట అది. సో ఇంకా సేవల తొక్క తోలు తొండ అవన్నీ అసలు అవసరం లేదు అలాంటి వాళ్ళకి. సో నన్ను తీసుకెళ్ళి నిన్ను తీసుకెళ్ళి వాళ్ళకి కట్టబెట్టామని అమ్మ బాధపడుతుందన్నమాట. ఇలాంటి బాధలు చాలామంది తల్లిదండ్రులు పడతా ఉంటారండి, నాకు తెలుసు అనమాట. సో ప్రజెంట్ అవన్నీ నాకు గుర్తుకొస్తూ ఉంటాయి, నేను తలుచుకుంటూ ఉంటాను, బాధపడుతూ ఉంటాను. కానీ మనము చేసింది మనకి ఆహ్, ఆ బాధ అనేది ఎప్పటికి పోతుందండి చెప్పండి? అలానే ఉంటది కదా! అది పోదు కదా! సో, నా లైఫ్ మా అమ్మ, మా నాన్న అందరూ తలుచుకొని బాధపడతా ఉంటారు. ఇలా అయిపోయింది అని చెప్పి చాలా బాధపడతారు. అలాంటి ఫ్యామిలీ దొరికింది. నిజమే కదండీ! ఆహ్, మంచి సో, మంచి కూరలో మంచి అన్నంలోకి మంచి కూర, మంచి కూరలోకి మంచి అన్నం దొరకదు. సంథింగ్ ఏదో అంటారు కదా! సో, అట్లా అనమాట. మీలో ఎవరైనా పెళ్ళిళ్ళు అవన్నీ చేసుకుంటే మంచిగా ఎంక్వైరీ చేసుకోండండి. దయచేసి తొందర పడకండి, దిగకండి. మెయిన్‌లీ చాలామంది ఆస్తులుండాలి అవి ఇవి చూస్తా ఉంటారు. కొంతమంది అబద్ధాలు చెప్పేస్తారండి. మాకింత ఆస్తుంది, అంత ఆస్తుంది అని చెప్పి. సో, ఆ ఆస్తులు దేనికి పనికిరావండి. నన్ను పెళ్లి చేసుకునేటప్పుడు కూడా నా హస్బెండ్ వాళ్ళ నాన్న చాలా ఆస్తుంది మాకు అని చెప్పి చేసుకున్నారండి. వాళ్ళ రిలేటివ్స్ అందరూ కూడా అన్నారనమాట. పెద్ద కుటుంబం, జమీందారు కుటుంబం, ఇంటి నిండా పని మనుషులు, దిగితే కారు, ఎక్కితే కారు సంథింగ్ ఇలాంటివన్నీ అన్నారండి. సో, దయచేసి ఇలా ఇలాంటివి మీరు అస్సలు నమ్మకండి. ఫుల్‌గా ఎంక్వైరీ చేసుకోండి. ఇంట్లో ఫ్యామిలీ మెయిన్‌లీ అత్తగారు, మరిది వీళ్ళందరూ ఎట్లా ఉంటున్నారు, ఏంటి ఇదంతా కూడా మీరు ఎంక్వైరీ చేసుకోండి. ఎంక్వైరీ చేసుకున్నాకే దిగండి ఫ్రెండ్స్ దయచేసి. నా పెళ్ళైన దగ్గర నుంచి నేనే కష్టపడుతున్నానండి. నేనే తింటున్నాను. నేను సంపాదించుకుని నేను తింటున్నాననమాట. నాకు ఒక్క రూపాయి పెట్టింది లేదు వాళ్ళు. సో, అసలు ఏమీ లేదండి. ఒక ఇంకా ఒకరోజు నేనే నా హస్బెండ్ అడిగారనమాట. మీ అత్త ఏదో కర్టెన్స్ అవి తెచ్చుకుంటారంటుంది. డబ్బులివ్వు అది. నేనే ఇచ్చానండి. నా యూట్యూబ్ సాలరీనే ఇచ్చాననమాట ఆవిడకి ఒక ఆరు వేలు. సో, అవి నాకు రిటర్న్ అయితే ఏమి ఇవ్వలేదండి. సో, నేనేంటి అంటే మన ఫ్యామిలీ, మన వాళ్ళు ఎప్పటికైనా మనం కలుస్తాం అనే ఇదిలో ఉంటదండి. నాకు రిలేషన్ అంటే చాలా ఇష్టం అనమాట. సో, ఇలా ఇలాగా వద్దు, నేను ఇంటికెళ్తే వద్దు అనేవాళ్ళు, వెళ్ళిపో అనేవాళ్ళు, నువ్వు ఇంట్లో ఉంటే మేము ఇంట్లో ఉండం అనేవాళ్ళు. సో, ఇలా ఇలా చేసేవాళ్ళనమాట. చాలా టార్చర్ ఉండేది. బట్ ఆహ్, అంటే వాళ్ళకి ఇంకా మనం అవసరం లేదు. ముఖ్యంగా నేను అవసరం లేదండి. అది ఆహ్, ఎందుకు చేసుకున్నారో కూడా నాకు ఇప్పటికీ తెలీదండి వాళ్ళు. కోడలే అవసరం లేనప్పుడు ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేయడం అంటే, అదే వాళ్ళ అమ్మాయి జీవితం నాశనం అయితే అప్పుడు వాళ్ళకి తెలుస్తది. మ ఇప్పుడు అంటే నేనంటే బయట అమ్మాయిని కదా! వెళ్ళిపో, వెళ్ళిపో అంటే ఎవరికైనా సిగ్గుతో ఎవరుంటారండి చెప్పండి? సిగ్గులేని వాళ్ళే ఉంటారనమాట. సో, అది వాళ్ళ లైఫ్‌లో, వాళ్ళ జీవితాల్లో వాళ్ళోళ్ళకి జరిగితేనే తెలుస్తది. అంటే నేను నేను నాకు జరిగింది కదా! నా పెయిన్ వాళ్ళెవ్వరికీ తెలియదండి. అంటే ఎప్పటికీ తెలుసుకోలేరు గూడాను. అంటే ఇప్పుడు నేను నా పిల్లలతో ఉన్న కష్టం, నా పిల్లలతో పడుతున్నది ఇంత చిన్న ఏజ్‌లో జస్ట్ ఒక ఇరవై ఏడు ఏజ్‌లో ఇలా ఉన్నది హ్మ్, తెలీదనమాట వాళ్ళకి. సో, అంతే.
పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకుంటున్న వాళ్ళు దయచేసి జాగ్రత్తగా చేసుకోండి. ఎంక్వైరీలు చేసుకోండి. అసలు ఎంక్వైరీలు లేకుండా చేసుకోకండి. ఎవరైనా కానండి, ఎవరైనా కానీ, వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా కానీ ఎంక్వైరీలు చేసుకొని దిగండి. మెయిన్లీ ఫ్యామిలీ ఎలాంటిదో చూడండి దయచేసి. నేను చెప్పేదైతే ఇదే అండి. ఈరోజు అమ్మ నాకు గుర్తు చేసింది, అందుకే నేను మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఇదంతా కూడాను మంచి ఫ్యామిలీ దొరికితే ఆస్తులు అవి చూడకండి దయచేసి. మంచి ఫ్యామిలీ దొరికితే ఇచ్చేయండి. మా అమ్మాయి బతుకుతుందా మంచిగా లేదా, మా తినటానికి ఉందా, ఉండటానికి ఉందా, మన అమ్మాయి సుఖపడతా లేదా అని చూడండి దయచేసి. ఎక్కువ ఆస్తుల జోలికి వెళ్ళకండి. వెళ్తే వెళ్ళారా, వాళ్ళు చెప్పిన మాయ కబుర్లు నమ్మారా, ఇంకంతే అండి. దయచేసి అంటే చూ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా చూడటానికి రాముడు సీతలాగా ఉండాలి అని అంటూ ఉంటారు కదా. సో చూడటానికి కూడా కొంచెం బాగుండేలాగానే ఉండాలండి. కాంప్రమైజ్ అవ్వకండి. ఆ రోజుల్లో నేనైతే ఏదో కాంప్రమైజ్ అయ్యాను. సో మీరు మాత్రం కాంప్రమైజెస్ అదంతా అవ్వకండి పెళ్లి విషయంలో మాత్రం దయచేసి. నేను చెప్తున్నాను కదా, నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.